అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందని తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత కొత్త సరుకులు ఎన్ని వచ్చినాయి, బయట నుంచి ఏసీ సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారని చూస్తే ముందు డేట్ అయితే డిసెంబర్ 1వ తారీఖు 2025. ఈరోజు సోమవారం. సోమవారం మార్కెట్కి 23,000 టిక్కీలుగా వచ్చినాయండి. 22,800 పైన వచ్చినాయి. అంటే 23లో దగ్గర దగ్గరగా నేను లైన్ లైన్ తిరిగినప్పుడు నాకు కనపడిన వరకు చూస్తే ఒక 4 నుంచి 5 వేలు టిక్కీల దాకా కొత్తవి ఉంటాయి. ఎందుకంటే కొంత వాతావరణం బాగలేదు, తుఫాను ఎఫెక్ట్తో కొంత కొత్త అనుకున్నది వేరు, ఎక్కువ వస్తాయి అనుకున్నాం. కానీ పెద్ద వాతావరణం బాగలేక సుమారుగా ఒక 4 నుంచి 5 వేలు, మిగతాయి ఒక 17,000 దాకా బయట నుంచి ఇతర ప్రాంతాల నుండి ఏసీలు నుండి రావడం జరిగింది. శాంపిల్స్ అయితే 70-80 వేలు దాకా ఏదైనా మార్కెట్లో లక్షకు పైగా అమ్మకాలకైతే ఉన్నాయి. ఈరోజు ఏ రకానికి ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగిందనేది ఇంకా లేట్ చేయకుండా చూద్దాం. చూసే ముందు ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి, లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మనం కొత్త సరుకుల గురించి కొంత మాట్లాడుకుందామండి. కొత్త సరుకులు వస్తున్నాయి కాబట్టి డీడీ అయితే అంటే కొత్త సరుకులు ఏసీ సరుకులకి మార్కెట్లో పెద్ద తేడా లేదండి. కాకపోతే డీడీ కొత్తవి కూడా 17,000 దాకా జరుగుతున్నాయి, అటు 13,000 కానించి. 341 కూడా ప్రకాశాన్ని వచ్చినాయి 14, 14,800, అంటే మీడియం బెస్ట్లు కొంచెం రైన్ టచ్ మీడియం బెస్ట్లు వచ్చినాయి. తేజ 15,000 దాకా జరుగుతుంది. ఆర్మూరు కొంచెం తలపరగాను, ఎందుకంటే రైన్ టచ్ వల్ల 12, 12,500 ఉన్నాయి. కొన్ని రకాలు మాత్రమే వచ్చినాయి. ఇంకా 1081 16,000 దాకా జరుగుతుంది డీలక్స్ క్వాలిటీ ఉంటే. ఎందుకంటే ఎక్కువ శాతం కర్నూలు వైపు తాళ్ళు వస్తున్నాయి, అవి కూడా మంచి రంగు తాళ్ళు అయితే 11,000, 12,000 దాకా జరుగుతున్నాయి. ఎరుపు రకాలు కొత్త అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంక ఏసీ చూసుకుంటే ముందుగా 341 అండి. 341 కూడా వ్యాపారస్తులు కొంచెం డీలక్స్లు అడుగుతున్నారు. మార్కెట్ అయితే పోయిన వారం ఏ విధంగా మార్కెట్ జరిగిందో స్టడీ మార్కెట్టే. 341 దేశవాళీ అయితే 17 నుంచి 17,500 డబల్ పట్టి ఉంటే పైన జరుగుతుంది. అదే భద్రాచలం అయితే 16.5 నుంచి 16,500 ఎక్కువగా జరుగుతుంది భద్రాచలం డీలక్స్. ఏదైనా క్వాలిటీ పరంగా కొంచెం బాగా ఉంటే ఆ పైన 16,500, 17,000 అటు ఇటుగా 2 రూపాయలు అటు ఇటుగా జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్లో గుంటూరు మార్కెట్ వచ్చేసరికి 200-300 డిఫరెన్స్ ఉంటుంది ప్రతి రకానికి వచ్చేసి క్వాలిటీ హెవీ డీలక్స్లు అయితే. ఇంకా డీడీ విషయానికి వస్తే డీడీ కూడా 17,000 దాకా డీలక్స్లు ఏసీ.
13,000 కానించి. నెంబర్ 5 కూడా ఇంచుమించుగా అటు 13,000 14,000 కానించి 17,000 17,100 జరుగుతుంది. ఎందుకంటే కొన్ని రకాల వ్యాపారస్తులు అడగడం జరుగుతుంది. ఇంకా పోతే మనం తేజ మార్కెట్ ఏసీ అయితే 14,800 అండి డీలక్స్, హెవీ డీలక్స్. జనరల్గా జరుగుతున్న మార్కెట్ 14,500, 600, 700. హెవీ డీలక్స్ అయితే 14,800 ఏసీ. కొత్త అయితే 15,000 దాకా జరుగుతుంది. అంటే సేమ్ ఒకే, పెద్ద తేడా లేదండి, రూపాయి 2 రూపాయలే. తర్వాత రకం 334 సూపర్ 10 మార్కెట్ చూసుకుంటే ఎట్లా స్టడీ మార్కెటే కాబట్టి 13,000 కాడి నుంచి 17 నుంచి 17,100 అండి డీలక్స్. 334 సూపర్ 10 13, 13,000 కాంచి మొదలై 17 నుంచి 17,100. ఎక్సార్డినరీలు అవి అయితే లేవు, కొంత రైతులు కూడా వాళ్ళు చూసి రేపు పెడదామని ఆగారు కూడా. తర్వాత మార్కెట్లో మనకి బ్యాడిగి రకాలు 2043 కొలాప్స్ అయిపోయింది. పెద్దగా 20,000కు కూడా పెట్టపెట్టలాడుతుంది మార్కెట్. 20,000కి డీలక్స్ క్వాలిటీలు కూడా పెట్టపెట్టలాడుతుంది. ఇంకా సింజెంటా బ్యాడిగి అయితే అటు 13,000 కానించి మొదలై 16,500 డీలక్స్ అండి. 355 బ్యాడిగి అటు 13,000 కానించి 17,000 దాకా జరుగుతుంది. ఆ 17,000 పైన క్వాలిటీలు 17,000 అంటే సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. తర్వాత రకాలు మనకి బంగారం కూడా బుల్లెట్, ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే అటు 13,000 కానించి 16,500, 17,000 దాకా జరుగుతున్నాయి. బంగారం, బుల్లెట్, డీలక్స్ క్వాలిటీలు 13,000 అనే అంకె మీడియం క్వాలిటీలు. తర్వాత మనకి మార్కెట్లో 273 కుబేరా, 273 కుబేరా విషయానికి వస్తే ఇవి 13,000 కానించి అంటే కొత్త కొత్తవి వస్తున్నాయి కానీ 14, 14,500 కొంచెం మెతకదనం అట్లా ఉంటున్నాయి. ఏసీ అయితే 16 నుంచి డీలక్స్ సూపర్ అయితే 16,000 పైన అండి. ఎక్కువగా 16,000 మార్కెట్ అనుకోవాలా 273 కుబేరా. మనకి తర్వాత ఆర్మూరు 11,000 కానించి 13,000 ఎక్కువ జరుగుతున్నాయండి డీలక్స్లు. హెవీ డీలక్స్లు అయితే, అంటే హెవీ డీలక్స్లు అంటే పెద్దగా ఏముండదండి, బాగా సైజు ఎక్కడ కూడా మచ్చ లేకుండా బాగా రంగు ఉంటే హెవీ డీలక్స్లు 13,200, టాప్ 13,300, 13,500 అంటే కనపడలేదండి. క్లాసిక్ 11,000, 12,000 మీడియం కానించి డీలక్స్ క్వాలిటీ 14,500 కానించి 14,600, 700. టాప్ ఉంటే బాగా కొంచెం బద్దె టైప్ ఉంటే 15,000 అనుకోవాలి.
ఇవి. తర్వాత మనకి షార్కు మిర్చి చూసుకున్నట్టయితే మార్కెట్లో ఇటు 12,000 కానించి మొదలై షార్కులు 14,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. మనకి సన్నకత్తు టైప్ ఉంటే 14,200, 14,300. తర్వాత రోమి 26 కూడా పెద్దగా హడావుడి లేదండి. హడావుడి కొద్దిగా క్వాలిటీ ఉన్నాయి అడిగితే క్వాలిటీ ఉన్నాయి మార్కెట్లో కనపడతలేదు. రోమి 26. రోమి 26 విషయానికి వస్తే అటు 12,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 15,000 డీలక్స్, హెవీ డీలక్స్. మామూలుగా జనరల్గా 14,500. 14,500 కాంచి క్వాలిటీ పెరిగే కొంది ధర పెరుగుతుంటుంది. ఒకటే గుర్తండి, క్వాలిటీ పెరిగే కొంది ధర పెరుగుతుంటుంది. ఇంకా సూపరు, ఇంకా తిరుగులేదు ఈ క్వాలిటీ కంటే 15,000. ఏ రకానికైనా కానీ 200-300 డిఫరెన్స్ ఉంటుంది క్వాలిటీ మీద బేసిక్. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి ఈరోజు. ఏసీ కానీ కొత్త కానీ, కొత్త వచ్చినాయి కానీ ఎక్కువగా తాలు ఎక్కువగా వస్తున్నాయి. అంటే 5,000 బస్తాల్లో 2,000, 2,500 వస్తే 2,500 కొంచెం తాలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మొన్న వర్ష ప్రభావం, ఇప్పుడు కూడా కొద్దిగా వాతావరణం కూడా అనుకూలంగా లేదు. ఇంకా మనం తాలు చూసుకుంటే కొత్త తాలు తేజ తాలు అయితే 10,500, 11,000 దాకా జరుగుతున్నాయండి. ఏసీ తాలు అయితే 10,000 దాకా జరుగుతున్నాయి. ఏది మంచి రంగులు ఉంటే. రంగులు తక్కువ ఉంటే 8,000 కాడి నుంచి, కొత్తవి కూడా కొద్దిగా మెతకదనాలు ఆ విధంగా ఉంటే 9,000, 9,500. మిగతా డీడీ తాలు, 341 తాలు, ఈ తాలు బాగా రంగులు ఉంటే 9,000, 10,000 దాకా జరుగుతున్నాయి బాగా రంగులు. ఇందాక మీకు డీడీ తాలు కొత్త తాలు అయితే 11, 12,000 కూడా ఉన్నాయి. మంచి ఇంకా గ్రేడింగ్ లేకుండా పండినట్టుగా బాగా డ్రై చేసుకొని వస్తే. అదే ఏసీ తాళైతే డీడీ కానీ 341 కానీ ఇతరత్ర తాళన్నీ కూడా అటు 6,000 కాడి నుంచి 7,000, 7,500, 8,000, 8,500. ఇంకా 34 తాలు, ఆర్మూర్ తాలు, మిగతా ఇతరత్ర తాళన్నీ కూడా బ్యాడిగి తాలు, ఇవన్నీ కూడా మార్కెట్లో అటు 6,000, 7,000, 7,500. బాగా రంగులు ఉంటే 34 తాలు కానీ ఆర్మూర్ తాలు ఇవన్నీ ఉంటే 7,000, 7,500 అండి. 8,000 34 తాలు సూపర్ అయితే ఆ మార్కెట్ కనపడలేదు కానీ 7,075. ఈరోజు గుంటూరు మార్కెట్లో కొత్త కానీ ఏసీ కానీ ఈ విధంగా ఉండేయండి. కొత్త రకాలతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.